హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో తినే కొద్దీ తినాలనిపించే జ్యూసీ జ్యూసీగా తీయగా ఉండే మడత కాజాను ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది బెస్ట్ sweet recipe అండి. ఇది నాలుగైదు రోజులైన తర్వాత కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అయితే స్వీట్ షాప్ స్టైల్లో లాగా మడత కాజాను ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ మైదా పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మైదా పిండిని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకున్నట్లయితే కాజాలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది sweet recipe కాబట్టి సాల్ట్ తక్కువగా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని ఇప్పుడు ఈ రెండు పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో టూ టేబుల్ స్పూన్ల వేడి చేసిన ఆయిల్ని లేదా నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరి గట్టిగా కాకుండా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోవాలి. దీనిలో మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో దానిలో ముప్పావు వంతు చక్కెరను వేసుకోవాలి. అలాగే ముప్పావు గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ మిశ్రమాన్ని బాగా మరిగించుకోవాలి. పాకం అనేది మరి గట్టిగా అవసరం లేదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మన పాకం అయితే రెడీ అయిపోయింది. దీనిలో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం గట్టి పడకుండా ఉండడానికి దీనిలో పావు టీ స్పూన్ నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని పొడి పిండి వేసుకొని పలుచని చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ మీకు వీలైతే ఒకే పెద్ద చపాతీని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అన్ని చపాతీలను కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ మీద పిండిని చల్లుకొని దీనిపైన మరొక చపాతీని వేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసినట్టు ఒత్తుకొని మళ్ళా కొద్దిగా పిండిని వేసుకొని దీనిపై మరొక చపాతీని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు చపాతీలని నేను చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. వీటి చివరన కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకుంటే ఇవి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా కాజాలు పొరలు పొరలుగా ఎలా ఊపిస్తున్నాయో. ఇప్పుడు వీటిని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి వేడిన తర్వాత దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాజాలను వేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఈ కాజాలు పైకి తేలుతాయి. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాజాలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న కాజాలను మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి పాకంలో వేసుకొని ఒక పది నిమిషంల పాటు ఉంచుకోవాలి.
పది నిమిషంల తర్వాత ఈ కాజాలు అయితే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడైతే తీయ తీయని జ్యూసీ జ్యూసీగా ఉండే మన మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.